Hi friends, welcome to Mounika multi vlogs. మేమైతే దర్శనం పైన చేసుకొని కింది దేవుని దర్శించుకోవడానికి అయితే కిందికి వస్తుంటే చాలా మంది ఇలా ఒక ఒక బండపై ఇంకో బండ ఇలా పెడితే మనకు ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే అవకాశం ఉంటే ఇలా చేస్తే కోరికలు అనేటివి నెరవేరుతాయంట దేవుని దగ్గర ఇలా పెడితే. అలా అని మేము కూడా ట్రై చేసాం, మేము కూడా పెట్టాము. ఇలా చాలాసేపే పెట్టాము. ఇక్కడైతే చాలా అంటే చాలా ఇలా పెట్టి ఉన్నాయి. వీటిని వీడియో తీయలే కానీ చాలా మంది పెట్టారు. చాలా అలాగే ఆగి ఉన్నాయి. మేము కూడా పెట్టాము, మావి కూడా ఆగాయి. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి పెట్టాము. మా సిస్టర్ వాళ్ళు ముందు పెడుతున్నారు. ఇదైతే ఏంటి అంటే దేవుని దగ్గర మనం ఇలాంటి మొక్కులు మొక్కితే ఖచ్చితంగా తీరుతాయని వీళ్ళ నమ్మకం అంట. అందుకే మేము కూడా పెట్టాం. ఇక్కడైతే ఏ మొక్కు మొక్కినా కానీ తీరుతుందట. మేము ఇలా పెట్టాం కదా, మేము నెక్స్ట్ ఇయర్ వరకు ఇల్లు కట్టుకుంటామా లేదా అనేది అయితే చూడాలి. ఇల్లు కట్టుకున్నట్లయితే కోరిక నెరవేరినట్టే. ఇదిగోండి పెడుతున్నాం చూడండి. మీరైతే ఖచ్చితంగా దగ్గర ఉన్న వాళ్ళైతే నెక్స్ట్ ఇయర్ ఈ టెంపుల్ని విజిట్ చేసుకోండి. ఇదైతే ఇది మనకి ఏ రోజు అంటే ఫ్రైడే వరకు ఈ జాతర అనేది ముగుస్తుంది. ఇదిగోండి మేమైతే మెట్ల మీద నుండి కిందికి దిగి వస్తున్నాం. ఇదైతే ఖచ్చితంగా ఫైవ్ డేస్ అయితే జాతర అనేది సాగుతుందంట ఇక్కడ. మేము వచ్చిన రోజైతే పబ్లిక్ లేరు. డే టైంలో చాలా మంది ఉంటారట, నైట్ టైంలో అయితే ఎవరు లేరు. కానీ నైట్ టైంలో దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది మాకైతే. ఇది ఫైవ్ డేస్ ఉంటుంది కాబట్టి ఫ్రైడే వరకు అయితే పూర్తిగా జాతర అనేది ముగుస్తుందంట. మేము వెళ్ళిన రోజుకి థర్డ్ డే, ఆ రోజు మార్నింగ్ రథం తిరిగింది. మేము నైట్ టైం వెళ్ళాము. రథం కింద ఉంది. ఆ రథం తిరిగే వీడియోలో షార్ట్ వీడియో పెడతాను, ఖచ్చితంగా చూడండి. రథం ఎలా తిరిగింది, ఎలా ఊరేగింపారు అనేది షార్ట్ వీడియోలో ఉంటుంది, చూడండి. మేమైతే నైట్ టైం వెళ్ళాం కాబట్టి లైటింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే మనకు స్టెప్స్ మీద వచ్చేటప్పుడైతే ఒక్క లైటింగ్ కూడా లేదు. ఇదిగోండి మేమైతే కిందికి వచ్చేసాం ఆల్రెడీ. కానీ దిగేటప్పుడు చాలా తొందరగా దిగాం, కానీ ఎక్కేటప్పుడు అయితే చాలా కష్టమైంది. ఇదైతే కింది టెంపుల్. ఇక్కడ ఎంతమంది పబ్లిక్ ఉన్నారు అనేది చూడండి. ఇదిగోండి కింది టెంపుల్ అయితే లోపలికి వెళ్ళడానికి అయితే ఇక్కడ మనకు దారి ఉంది. ఇక్కడ గోపురం అనేది ఉంది. కింది గుడి కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మాత్రం ఓన్లీ కార్తీక పౌర్ణమి నుండే బాగా మంది పబ్లిక్ వస్తారట. తర్వాత తక్కువ మంది, ఎవరంటే పూజలు చేసే వాళ్ళు మాత్రమే ఉంటారంట. అయ్యగారులు వాళ్ళు మాత్రమే ఉంటారు, ఎక్కువ మంది ఇక్కడ రారు. ఇది ఏంటంటే జంగల్ లెక్క ఉంది ఏరియా, పల్లెటూరు. ఇటైతే లైటింగ్స్ అనేటివి ఏమీ లేవు ఇక్కడ. ఇప్పుడు జాతర టైంలోనే ఇలా ఉంటుందట, తర్వాత ఏమీ ఉండదు. ఇదిగోండి ఇదైతే లోపల టెంపుల్. ఇక్కడ ఏదో పూజ జరుగుతుంది. లోపల దేవుని అయితే వీడియో తీయలేదు. ఇది ఓన్లీ బయట ప్రదేశం మాత్రమే. లోపల ఏదో పూజ జరుగుతుంది. చాలా మంది అయ్యగారులు ఉన్నారు. మనం మొక్కు మొక్కుకున్న వాళ్ళు ఇలా కొబ్బరికాయ ఇక్కడ కడతారంట, చాలా మంది కట్టారు. ఇదిగోండి ఇక్కడ లోపల ఏదో పూజ జరుగుతుంది. అంటే పట్నం అనుకుంటా. ఇప్పుడు మనం నరసింహస్వామికి పెళ్లి పట్నం అంటారు కదా, అలాంటి ఏమైనా కావచ్చు. అదేంటో మేము తెలుసుకోలేదు. ఇక్కడైతే మంచిగా చాలా మంది ఉన్నారు, కానీ ఉండలేదు. ఇదిగోండి మేమైతే ప్రసాదం తీసుకున్నాము. పులిహోర లడ్డు అయితే తీసుకుని అయితే బయలుదేరాము. ఇక మాకైతే లోపల కూడా దర్శనం చాలా బాగా జరిగింది. ఇక బయటికి వచ్చాక కుంకుమ తీర్థం అనేది ఇస్తున్నారు, తీసుకున్నాం వాటిని కూడా. ఎందుకంటే మెయిన్ గా మనకు కుంకుమ తీర్థం అనేది టెంపుల్స్ కి వెళ్తే ముఖ్యం. ఖచ్చితంగా తీర్థం కుంకుమ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఏ టెంపుల్ కి వెళ్ళినా అసలుకే మర్చిపోకండి. మనకు గుడికి వెళ్ళిన పుణ్యం అయితే తీర్థం తీసుకోవడం వల్లనే వస్తుంది. ఇదిగోండి, ఇదైతే టెంపుల్, బయటి టెంపుల్ మనం చూపిస్తున్నాం కదా ఇక్కడ. ఇదిగోండి, పొద్దున రథం తిరిగింది అన్నాను కదా, అది ఇదే. మీద ఒక టెంపుల్, కింద ఒక టెంపుల్ ఉంది అన్నాను కదా. ఇదిగోండి చూడండి, చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయి. మనకు లేని ఐటమ్ అంటూ ఏమీ లేదు ఇక్కడ. జ్యువెలరీ కానీ, బొమ్మలు కానీ, ఇంకోటి ఏంటంటే కూల్ డ్రింక్స్, బాయ్స్ కి సంబంధించిన డ్రింక్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ అయితే. ఈ జాతర అయితే చాలా పెద్దగానే ఉంది. పబ్లిక్ కూడా చాలా మంది ఉన్నారు. మీరు వెళ్ళేవారు ఉంటే ఫ్రైడే వరకు ఎవరైనా వెళ్ళొచ్చు. కానీ ఇంతమంది పబ్లిక్ అయితే ఉండరు, కొంచెం తక్కువ ఉంటారు. ఎందుకంటే డే డే అవుతూ ఉంటే తక్కువ మంది అవుతారు కదా, అలా అని చెప్తున్నాను. మేము వెళ్ళిన రోజే తక్కువ మంది ఉన్నారు చాలా మంది. ఇదిగోండి cool drinks, soft drinks, hot drinks అన్నీ ఉన్నాయి. ఇదిగోండి మనకు లేడీస్ కి సంబంధించిన జ్యువెలరీ ఐటమ్స్ చాలా తక్కువ కాస్టే ఉన్నాయి, కానీ అంత ఏం మంచిగా అనిపించలేదు. మేమైతే ఏం తీసుకోలేదు. పిల్లలకు ఓన్లీ చిన్న చిన్న బొమ్మలు మాత్రమే తీసుకున్నాను. వాటిని కూడా వీడియో పెడతా చూడండి ఎలా ఉంటాయి ఏంటనే. ఇది కూడా మనకు అక్కడ లైటింగ్ అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం అక్కడికి మీదికి దర్శనానికి అయితే వెళ్ళి వచ్చాం. ఇదిగోండి ఇక మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇక మాకు దర్శనం అయితే మంచిగానే కంప్లీట్ అయింది. మేము ఇంటికి వెళ్ళే వరకు అయితే పదకొండు అయింది. మేము సెవెన్కి వచ్చాం, లెవెన్ అయితే అయింది ఇంటికి వెళ్ళే వరకు. ఇక మేమైతే ఎక్కడ ఆగలేదు, చాలా అంటే చాలా స్టార్ట్ అయింది. స్వెటర్ వేసుకున్నా కానీ చాలా చలి పెట్టింది మేము వెళ్ళేటప్పుడు అయితే. ఎందుకంటే చలికాలం కాబట్టి చాలా చలి పెట్టినట్టు అనిపించింది. బైక్ మీద వెళ్ళేటప్పుడు గాలి ఏమి ఉండదు కదా, చల్లటి గాలి అనేది వచ్చింది. మళ్ళీ మేము మెట్లు ఎక్కుతుంటే మాకు ఏం చలి అనిపించలే, కానీ కిందికి దిగాక ఇక చాలా అంటే చాలా చలి పెట్టింది. ఇదిగోండి ఇదే రథం అదైతే. ఇదిగోండి ఇక్కడైతే చాలా మంది పబ్లికే ఉన్నారు. ఇంకా నైట్ టైంలో కూడా చాలా మంది ఉన్నారు. ఇదిగోండి ఇక దేవునికి అయితే ఒకసారి నమస్కరించుకొని బాయ్ అని చెప్పి ఇక వెళ్తున్నాం. ఇక ఇదే లాస్ట్ వేమ్ చూపిస్తున్నాను చూడండి దేవుణ్ణి అయితే. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. షాప్స్ అవన్నీ చాలానే ఉన్నాయి. ఇంకా కూడా ఏవైతే క్లోజ్ చేయలేదు, ఎందుకంటే నైట్ టైం అంత వరకు వీళ్ళు ఉంటారు. ఎందుకంటే పబ్లిక్ అనేది ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా ఉంటారు. ఇదిగోండి ఇదే. ఇక మేమైతే లాస్ట్ గా వెళ్తున్నాం ఇంటికి. బాయ్ అందరికీ. వీడియో చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా కానీ ఈ టెంపుల్ ఒకసారి విజిట్ చేయండి. మేము కూడా వెళ్ళడం ఫస్ట్ టైమే, కానీ దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే ఏమనుకోకండి.